Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా తెలుగుదేశం కార్యకర్తలు లేకుంటే నాయకులు వాళ్ళ సోషల్ మీడియాలో పోస్టులు చూస్తే చంద్రబాబు నాయుడు గారిని రెండు అంశాలపైన విమర్శలు చేస్తున్నారు. సో వీళ్ళంతా కూడా అప్పుడు గెలుపులో అయితే ఒక పాత్ర పోషించారు. ఇప్పుడు వాళ్ళే చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేయడం అనేది చర్చనీయాంశంగా మారిపోయింది. ఆ రెండు అంశాలు ఏంటంటే, ఒకటి అమరావతిని నెగ్లెక్ట్ చేసి మొత్తం ఇంపార్టెన్స్ చంద్రబాబు నాయుడు గారు వైజాగ్కే ఇస్తున్నారని చెప్పేసి ఆ రకంగా ఒక విమర్శ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే లోకేష్ గారు ముందుకు వచ్చేసారు, చంద్రబాబు నాయుడు గారు మొత్తం అడ్మినిస్ట్రేషన్ ఈయనే తీసుకుని ఈయనే పరిపాలన చేస్తున్నారు, పేరుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారు కానీ మొత్తం పరిపాలన అంతా లోకేష్ గారి హ్యాండ్ ఓవర్ లోకి వెళ్ళిపోయిందని చెప్పేసి ఈ రకమైన విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. సో లోకేష్ గారు కూడా అమరావతి కంటే వైజాగ్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నారని కూడా చెప్తున్నారు. మరి ఎందుకు ఈ విధంగా తెలుగుదేశం కార్యకర్తలు పెట్టారు? మరి విమర్శల్లో నిజం ఉందా? ఇప్పుడు వీళ్ళని కూడా వైసీపీలో చేరిపోయారు, అందుకే ఈ విధంగా కామెంట్స్ చేస్తున్నారని వీళ్ళని కూడా విమర్శిస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
యా గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గెలుపు కోసం చాలామంది కృషి చేశారు. ముఖ్యంగా ఎన్ఆర్ఐ వాళ్ళు, ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గం నుంచి చాలామంది ఓన్ డబ్బులు పెట్టుకొని, ఓన్ టైం పెట్టుకొని పనిచేశారు. అక్కడ పనిచేశారు, ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు నిలబడి పనిచేసి చంద్రబాబుని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి, జగన్ని రాజకీయాల నుంచి తరిమేయాలన్న కంకణం కట్టుకొని కృషి చేశారు. అయితే అలాంటి వాళ్ళల్లో కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఏమయ్యారంటే ఇప్పుడు చంద్రబాబు ఈ పదిహేను నెలల్లో వాళ్ళకి చంద్రబాబు పరిపాలన పట్ల అసంతృప్తి అనేది వచ్చింది. ముఖ్యంగా ఇక్కడ అమరావతి అభివృద్ధి, ఎందుకంటే జగన్ వచ్చిన తర్వాత బిగినింగ్లో ఫస్ట్ చంద్రబాబు ఉన్నప్పుడు అమరావతి అభివృద్ధి మీద బాగా స్పీడ్గా ఫోకస్ చేశారు. సింగపూర్ కన్సోర్టియంతో కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నాడు, వేగంగా మూవ్ అయినాయి. అయితే జగన్ వచ్చి దాన్ని వెనక్కి తిప్పేశాడు. మూడు రాజధానులతో కన్ఫ్యూజ్ చేసి అమరావతిని ఒక రకంగా కిల్ చేసేసాడు. సో అందరూ కూడా ఏమనుకున్నారు, దాని ఎత్తున పెద్ద ఎత్తున అమరావతి రైతుల ఉద్యమం కూడా వచ్చింది. దానికి తెలుగుదేశం మీడియా కావచ్చు, తెలుగుదేశం నాయకులు కూడా గట్టిగా కృషి చేశారు. సో కాబట్టి ఇంకా మళ్ళీ చంద్రబాబు గెలిచినాక వీళ్ళందరూ చాలా ఆనందించారు, మళ్ళీ అమరావతి చాలా వేగంగా వెళ్తుందని. చంద్రబాబు కూడా ఆ వైపుగానే అమరావతికి ఫండ్స్ తీసుకురావడం, బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్స్ కావచ్చు తీసుకురావడం, దాని తర్వాత సింగపూర్ వెళ్ళాడు, ఇవన్నీ జరిగాయి. అమరావతి వేగంగా అభివృద్ధి అవుతుందని వాళ్ళు ఆశించారు. కానీ సడన్గా ఏమైందంటే లోకేష్ రంగంలో దిగి వైజాగ్ మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టాడు లోకేష్. మనకిప్పుడు మొన్న డేటా సెంటర్ అవ్వడం కానీ, ఇప్పుడు బిజినెస్ సమ్మిట్ కానీ మొత్తం కూడా వైజాగ్కే మళ్ళిస్తున్నారు అనేది వాళ్ళ ఆరోపణ. సో ఈ ఎన్ఆర్ఐలు కావచ్చు, లేకపోతే ఇక్కడ కొంతకాలం అమెరికాలో ఉండి ఇక్కడ తర్వాత ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కావచ్చు, ఎవరో వీళ్ళు లేదంటే వీళ్ళు కొంత ఆర్గనైజింగ్ మెంటాలిటీ ఉంటుంది, ఏదైనా సిస్టమేటిక్గా చేయగలరు, ప్రచారం కానీ దుష్ప్రచారం కానీ ఆర్గనైజ్గా చేయగలరు వాళ్ళు. సో టెక్నాలజీ నాలెడ్జ్ ఇవన్నీ ఉంటుంది. రెండోది వాటికి వరల్డ్ వైడ్ ఎక్స్పోజర్ కూడా ఉంటుంది. ఒక ఒక సిటీని డెవలప్ చేయాలంటే, ఒక నిర్మించాలంటే ఏమేమి రావాలి, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, ఎటువంటి ఫెసిలిటీస్ని అక్కడ ప్రొవైడ్ చేయాలి, ఇవన్నీ వాళ్ళ క్లారిటీ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు మీద విమర్శ ఏంటంటే ప్రధానంగా చంద్రబాబు అమరావతి ప్రాజెక్టును పక్కన పెట్టేసి దాన్ని చాలా స్లో డౌన్ అయిపోయింది, అనవసరమైనవంత మాట్లాడుతున్నారు తప్ప అమరావతి డెవలప్కి ఏదైతే కావాలో అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం, అక్కడ ఒక లివింగ్ దీనికి సంబంధించిన ఫెసిలిటీస్ అంతా క్రియేట్ చేయడం, ఇవేవి చంద్రబాబు ఫోకస్ చేయట్లేదు. లోకేష్కి వదిలేశాడు. లోకేష్కేమో అమరావతి మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, లోకేష్ ఇంట్రెస్ట్ అంతా కూడా వైజాగ్ మీదే ఉంది, అందుకనే వైజాగ్ మీదనే ఫోకస్ చేస్తున్నాడు లోకేష్. దీనివల్ల ఏమవుతుందంటే అమరావతి అనేది సెకండరీ దీనికి వెళ్ళిపోతుంది. అందుకనే ఇంకా ల్యాండ్స్ చాలదని అదని ఇదని నారాయణ వదిలేశారు అమరావతి వ్యవహారం అంతా. దీనివల్ల అక్కడ రైతులు కూడా, ల్యాండ్ ఇచ్చిన రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. సో వైజాగ్ని డెవలప్ చేయొద్దని మేము అనము, కానీ అమరావతి కదా మనకి రాజధాని ఉండాలి. జగన్ చేసినాడు, జగన్ కూడా వైజాగ్నే కదా ఫోకస్ చేశాడు, ఇప్పుడు లోకేష్ కూడా అదే చేస్తున్నాడు. జగన్కి లోకేష్కి విషయంలో తేడా లేదు అని వాళ్ళు విమర్శిస్తున్నారు. రెండోది, మేము గెలిపించింది చంద్రబాబుని, చంద్రబాబు పక్కకి వెళ్ళిపోయి లోకేష్ని సీఎంగా యాక్ట్ అంటే డిఫాక్టో సీఎం అంటారు, యాక్టింగ్ సీఎంగా లోకేష్కి ఇచ్చేశాడు చంద్రబాబు. సో చంద్రబాబు ముద్ర, చంద్రబాబు విజను, చంద్రబాబు అడ్మినిస్ట్రేషను ఇవన్నీ ఇప్పుడు యాక్టివ్గా లేదు అన్న ఒక అసంతృప్తిలోంచి వాళ్ళు గట్టిగానే విమర్శలు చేస్తారు, చాలా సీరియస్గానే విమర్శలు మొదలుపెట్టారు. దీని మీద తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు వీళ్ళని అటాక్ చేయడం మొదలుపెట్టారు విమర్శల్ని. అంటే మీరు వైసీపీతో ఏమన్నా కుమ్మక్కయ్యారా, లేకపోతే ఇలా పబ్లిక్గా ఎందుకు చేస్తున్నారు, మీకేమన్నా ఉంటే చంద్రబాబుతో కలిసి మీరు ఈ విషయాలు చర్చించండి, చంద్రబాబు దగ్గర మాట్లాడండి, అలా కాకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ఏంటి, దీన్ని వైసీపీ ఉపయోగించుకుంటుందని మీకు తెలియదా అనేది వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ప్రతిదీ పిన్ పాయింట్గా పెట్టి చంద్రబాబు లోకేష్లు అమరావతిని కిల్ చేస్తున్నారు అనేది ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ చంద్రబాబు లోకేష్ పగ్గాలు అప్పగించేశాడు అనేది రెండో పాయింట్. ఈ ఈ రెండింటిని వైసీపీ ఉపయోగించుకుంటుంది. సో దీనివల్ల వీళ్ళు ఈ విమర్శలు పెట్టే వాళ్ళకి బాగా వ్యతిరేకత కూడా వచ్చింది. కానీ వాళ్ళు వెనక్కి తగ్గట్లేదు, గట్టిగానే మేము చేస్తాము, మీరేం చేస్తారు చేసుకున్న అన్నట్టుగా ఉన్నారు. సో దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అనుకున్నప్పుడు అమరావతి అనేది ఒక రోజులో డెవలప్ అయ్యి అవబోయే సిటీ కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనకి డెవలప్ అయిన సిటీ ఏదన్నా ఉందంటే ఒక వైజాగ్. ఎందుకంటే విజయవాడ అనేది చిన్న సిటీ, పది లక్షల కంటే పాపులేషన్ ఉండదు. మోస్ట్ డెన్సి ఎక్కువగా డెన్స్ పాపులేషన్ అంటారు. జనసాంద్రత ప్రపంచవ్యాప్తంగా ఉన్న నగరాల్లో థర్టీ సెకండ్ ప్లేసు విజయవాడకు ఉంటుంది. అక్కడి నుంచి ఇప్పుడు అమరావతి రీజన్ని డెవలప్ చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దానికి ఇమీడియట్గా ఫైనాన్సింగ్ ఇవన్నీ కూడా టైం పడుతుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళకి అన్నీ ఉన్న చోటుకి వస్తారు తప్ప మేము వచ్చి మేము డెవలప్ చేయాలి అనుకున్నప్పుడు ఇండస్ట్రీస్ కూడా రావు. సో అందుకని లోకేష్ ఆలోచన పర్ఫెక్ట్గా ఉంది నిజానికి. సో ఎందుకంటే ఇప్పుడు మనకి ఇమీడియట్గా డెవలప్మెంట్ కావాలన్నప్పుడు వైజాగ్ బెస్ట్ ప్లేస్ కాబట్టి వైజాగ్ చేయాలి. అట్లా దీన్ని రాజధానిగా దీన్ని మెల్లగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. సో అది లోకేష్ ఆలోచిస్తూ ఉండేది. సో అది నాకైతే కరెక్ట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అమరావతిలోకి అందరూ వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ డెవలప్ అయితేనే పెడతారు తప్ప ఏమి లేకుండా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టేయంటే పెట్టరు కదా. ఇప్పుడు మనకి ఇక్కడ ఇంతకుముందు హైటెక్ సిటీ అవన్నీ రోడ్స్ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ డెవలప్ అయినాక అక్కడ వచ్చింది. దాని తర్వాత ఫైనాన్షియల్ డిస్ట్రిక్టు ఇంకా మిగతావన్నీ వచ్చేసాయి. సో అవన్నీ ఎక్స్టెండ్ చేయాలి, ఫెసిలిటీ క్రియేట్ చేయాలి, ఒక ఈకో సిస్టమ్ని అక్కడ నిర్మించాలి. ఆల్రెడీ వైజాగ్లో అది ఉంది, పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, తర్వాత సీ పోర్టు ఎయిర్పోర్ట్ ఉన్నాయి, వెల్ కనెక్టెడ్ రోడ్స్ ఉన్నాయి. సో అది ఆల్రెడీ కొంత ఆర్గనైజ్డ్ సిటీ కాబట్టి దాని మీద చేస్తున్నాం. అట్లా అంత మాత్రాన అమరావతిని ఏమి నెగ్లెక్ట్ చేయట్లేదు, కాకపోతే కొంత స్లో ప్రోగ్రెస్ ఉండొచ్చు. అంతకంటే ఏమి నెగ్లెక్ట్ చేసి జగన్ లాగా అమరావతిని కిల్ చేయాలనే ఆలోచన చంద్రబాబుకి ఏమీ లేదు.
ఓకే.
కాబట్టి ఈ విషయంలో వాళ్ళ అసంతృప్తి కారణాలు వేరే ఏమైనా ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ మనకి అబ్జర్వర్స్గా నేను చాలామందితో కూడా మాట్లాడుతున్నాను, వాళ్ళందరూ కూడా చెప్తున్నది ఏమంటే లోకేష్ పర్ఫెక్ట్గా చేస్తున్నాడు, అగ్రెసివ్గా పెట్టుబడులు తీసుకురావడానికి లోకేష్ ట్రై చేస్తున్నాడు, దానికి కరెక్ట్ ప్లేస్ వైజాగ్ కాబట్టి వైజాగ్ని చేస్తున్నారు. నిజానికి గతంలో కూడా అందరూ కూడా విమర్శించింది ఏంటంటే ఒకే ప్లేస్ని అంటే ఒకే నగరాన్ని ఫోకస్ చేస్తే మిగతా ప్రాంతాల అభివృద్ధి కావు, దాంతో అసంతృప్తి కూడా మరో తెలంగాణ ఉద్యమానికి కూడా కారణం అదే కదా. తెలంగాణ ఉద్యమం తెలంగాణకి పెట్టుబడులు పెట్టకుండా తెలంగాణ డెవలప్ చేయకుండా వేరే ప్రాంతాన్ని డెవలప్ చేయడం వల్ల ఇక్కడ ఉద్యమం అనేది ప్రధానంగా నీళ్లు నిధులు నియామకం కాన్సెప్ట్లో వచ్చింది. సో ఇప్పుడు అది రాకుండా ఉండాలంటే అన్ని ప్రాంతాలను కూడా డెవలప్ చేయాలి. జగన్ చేసింది కరెక్టే కావచ్చు, కానీ అతను కన్ఫ్యూజ్ చేశాడు. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడంలో జగన్ని ఎవరు తప్పు పట్టలేదు.
ఒక రాజధాని పెట్టుకోకుండా దీన్ని కావాలని కిల్ చేయడానికి జగన్ ట్రై చేస్తుంది. చంద్రబాబు అది చేయట్లేదు. జగన్కి లోకేష్కి ఇక్కడ పోలిక తేవడం కూడా కరెక్ట్ కాదు. జగన్ వాంటెడ్లీ అమరావతిని కిల్ చేసేయాలని డిసైడ్ అయ్యాడు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ల్యాండ్స్ ఇక్కడ కొన్నారు కాబట్టి దీన్ని మనం కిల్ చేసి వైజాగ్ని డెవలప్ చేయాలని ప్లాన్తో అక్కడ పోయి ల్యాండ్స్ కుంభకోణాలు అవన్నీ చేశాయని విమర్శలు కూడా వచ్చాయి.
ఉమ్.
ఇప్పుడు లోకేష్ అలా చేయట్లేదు. లోకేష్ అమరావతిని కూడా డెవలప్ చేసి దాన్ని కూడా చేద్దామనేది ప్లాన్ చేస్తున్నాడు. పెట్టుబడిదారులు పెట్టే వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంది, వాళ్ళు దేన్ని ప్రిఫర్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి లోకేష్ నిర్ణయాలు తీసుకొని ఫాస్ట్గా వెళ్తున్నాడు.
ఓకే.
కాబట్టి దాన్ని సపోర్ట్ చేయాల్సింది పోయి వీళ్ళు విమర్శించడం కరెక్ట్ కాదు. ఒకవేళ అమరావతిని స్పీడ్గా డెవలప్ చేయాలంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి, దా బ్లూ ప్రింట్ ఏంటి, అదంతా డీటెయిల్గా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి చంద్రబాబుకి సబ్మిట్ చేయొచ్చు, ఆ చొరవ తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ దా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి తెలుగుదేశం శ్రేణుల్లో కావచ్చు లేకపోతే వైసీపీకి ఉపయోగపడే విధంగా చేయడం అనేది తెలుగుదేశానికి నష్టం చేస్తుంది తప్ప లాభం చేయదు. ఇక రెండవది, లోకేష్కి పగ్గాలు ఇచ్చాడు చంద్రబాబు అంటే లోకేష్ కాకుండా ఎవరికి ఇస్తారు? కాబోయే సీఎం లోకేషే. అధికారం నేను చాలాసార్లు కూడా చెప్పాను, అధికారంలో ఉన్నప్పుడే లోకేష్ని ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం చంద్రబాబుకు ఉంటుంది. ఇటు స్టేట్ లెవెల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, తర్వాత పెట్టుబడి వర్గాల్లో కావచ్చు, అట్లాగే కేంద్ర ప్రభుత్వంతో కావచ్చు, వీళ్ళతో అందరితో కూడా లోకేష్ని ఎలివేట్ చేయాల్సిన అవసరం ఉంది. అది మోడీ గుర్తించాడు కూడా. అందుకనే మోడీ పవన్ కళ్యాణ్ పక్కన పెట్టి లోకేష్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం కూడా మనం చూసాం.
ఓకే.
సో అది అవసరం కూడా చంద్రబాబుకి కానీ తెలుగుదేశానికి కానీ అవసరం. చంద్ర తెలుగుదేశానికి కూడా ఒక నాయకత్వం చంద్రబాబు తర్వాత ఆ కైండ్ ఆఫ్ నాయకుడు ఎవరు లేరు. చంద్రబాబు కానీ వెళ్ళాక అసలు లోకేష్ని ఎవడు కేర్ చేయడం అన్న వాదనలు గతంలో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు అవి తగ్గిపోయాయి. ఎందుకు తగ్గిపోయాయి అంటే లోకేష్ నాయకత్వాన్ని మోడీ కూడా గుర్తించాడు, ఇటు ఇంటర్నేషనల్గా పెట్టుబడిదారులతో కూడా లోకేష్ మాట్లాడగలుగుతున్నాడు. సుందర్ పిచ్చయ్య తమిళనాడులో ఉంటే కూడా అక్కడికి పోకుండా గూగుల్ని ఇక్కడికి తీసుకురాగలిగాడు. దాంతో తమిళ్లో తమిళనాడులో కూడా నిరసనలు ఉన్నాయి, వాళ్ళతో కూడా కన్విన్సింగ్గా మాట్లాడుతున్నాడు. సో అన్ని రకాలుగా లోకేష్ ఏంటంటే ఒక నాయకత్వ స్థానంలోకి వచ్చేసాడు almost. So next two thousand twenty నైన్లో సీఎంగా అతనికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సెట్ చేసుకుంటూ వస్తున్నాడు చంద్రబాబు కూడా.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఆయన్ని ఎలివేట్ చేయకపోతే ఎలాగా, అది రాంగ్. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది రాంగ్. సో ఎవరిని ఎలివేట్ చేయాలా ఎవరిని ఎలివేట్ చేయకూడదు అనేది తెలుగుదేశం నాయకత్వం చూసుకుంటుంది, ముఖ్యంగా చంద్రబాబు చూసుకుంటాడు. ఎందుకంటే ఆయన almost seventy five nineteen fifty almost ఇద్దరు మోడీ చంద్రబాబు ఇద్దరు కూడా same year nineteen fifty fifty.
ఉమ్.
So అలాంటప్పుడు ఆయన ఎంతకాలం యాక్టివ్గా ఉండగలుగుతారో తెలియదు. సో కాబట్టి ఇప్పుడే ఇక్కడ అధికారం ఉంది, అక్కడ కేంద్రంలో కూడా అధికారంలో షేర్ ఉంది కాబట్టి ఇప్పుడు లోకేష్ని ఎస్టాబ్లిష్ చేయాల్సింది, this is the right time, అది కరెక్ట్గానే చేస్తున్నారు. సో దాని మీద విమర్శలు పెట్టడం అనేది.